ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులు యావన్ మందికి సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం సత్పురుషుడు, సత్పురుష లక్షణాలు ఏంటి, సత్పురుష లక్షణాలన్నీ ఒకరిలోనే ఉంటాయా, అటువంటి వారు ఎవరైనా విశ్వంలో ఉన్నారా అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. దీనికి పద్యం శ్లోకం ఏం చెప్తుందో చూడండి. పాత్రే త్యాగి గుణే రాగి సంవిభాగీ చ బంధుషు శాస్త్రే బోద్ధ రణే యోద్ధ సవై పురుష ఉచ్యతే. పాత్రే త్యాగి గుణే రాగి సంవిభాగీ చ బంధుషు శాస్త్రే బోధ రణే యోధ సవై పురుష ఉచ్యతే. ఇలాంటి గుణాలన్నీ ఉన్నాయా? పాత్రే త్యాగి అంటే ఏమిటి? ఒక పదవికి తనకన్నా అర్హత కలిగిన వారు ఎదుట కనిపిస్తే నిస్సంకోచంగా తన పదవి విడిచిపెట్టి ఎదుటివాడికి ఆ పదవి ఇచ్చి అభినందించటం, ఎటువంటి వ్యామోహం లేకుండా పదవి వదలటం. అటువంటి వారు ఈ కాలంలో ఉన్నారా? సర్వ అర్హతలు కలిగినంత వారు ఏ చెట్టుకో ముక్కుటో చెట్టులోనో పుట్టల్లో ఉన్నారు. ఏ అర్హత లేకపోయినప్పటికీ కొన్ని బలాలు ఉంటే వారికి అన్ని అర్హతలు కల్పించినటువంటి వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి అటువంటివి అటువంటి గుణాలు ఎవరిలో ఉన్నాయా అనేది, అటువంటి పురుషుడు ఎవరు మనం తెలుసుకుందాం. గుణే రాగి, సద్గుణాల్ని గుర్తించటం, ఎక్కడున్నా వారిని అభినందించటం. వారిలో మంచి తెలివితేటలు కానీ, విద్య విద్య ఉన్నప్పుడు కానీ, లేకపోతే వారు చేసినటువంటి కర్తవ్యం మంచిదైనప్పుడు, లేదా వారు చేసినటువంటి మంచి పనులకి ప్రభుత్వం వారు గుర్తించి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న ఇటువంటి అవార్డ్స్ గనిస్తే వారిని తప్పకుండా అభినందించి వారిని కీర్తించాలి, అభినందించాలి, సంతోషపడాలి. అటువంటి గుణం కలిగి ఉండాలి. వీడికి ఏముంది, వీడికి ఏదో పలుకుబడి ఉంది వచ్చింది, అలాంటి విషయాలు అనకూడదు. ఎందుకంటే ఒక అధిష్టానం ఉంటుంది, నిర్ణయిస్తుంది, దానికి తగ్గట్టు ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకే ఇస్తారని ఆలోచించాలి. మూడవ గుణం సంవిభాగీచ బంధుషు. బంధుషు బంధువులందరికీ సమానమైనటువంటి ఆదరాభిమానాలు కలిగి ఉండటం. చూడండి, ఈ కాలంలో బంధువుల్లో బాగా డబ్బున్న వారికైతే వారికి ప్రత్యేకంగా చూస్తారు, ప్రత్యేకంగా ఆదరిస్తారు, వారికి ప్రసార మాధ్యమాల్లో వాళ్ళ జన్మదినాలు చెప్తారు, రకరకాలుగా ఉంటాయి. మీ అందరికీ ఏముంది, ఈనాడు ఎవరో పదవుల్లో ఉన్నారనుకోండి, ఆయనకే జన్మదినం తెలియదు, వీళ్ళే జన్మదినాన్ని క్రియేట్ చేసుకుంటూ ఫ్లెక్సీలు పెట్టుకుంటూ నానా యాతన పడి నానా హంగామా చేస్తారు. మరి ఆ వ్యక్తి రేపు పదవి పోతే ఆయనకు ఆ జన్మదినాలు లేవు, ఫ్లెక్సీలు లేవు. ఇదా అభిమానం అంటే? ఒక వ్యక్తికి అభిమానం అభిమానిస్తున్నామంటే ఆయన జీవితం ఉన్నంత వరకు ఆయన గుర్తుంచుకోవాలి, అది గొప్పతనం.
ఇప్పుడు అటువంటి పదవుల్లో లేని వాళ్ళు జైళ్ళ పాలు కూడా అయిపోతున్నారు. కాబట్టి ఇవి తాత్కాలికమైన ఆదరాభిమానాలు కాదు, శాశ్వతమైనటువంటి ఆదరాభిమానం ఉండాలి. అటువంటి లక్షణాలు కూడా ఒక వ్యక్తిలో ఉన్నాయి. రణే యోద్ధ, యుద్ధం చేసేటప్పుడు తనకన్నా వీరుడు ఇంకొకడు లేడని చేయటం, అటువంటి మహాలక్షణాలు కలగటం. మనకు ఎంతోమంది మన భారతీయుల చక్రవర్తులు మహారాజులు ఉన్నారు. శివాజీ, ఛత్రపతి శివాజీ గారు, శ్రీకృష్ణ దేవరాయలు, ఇలా చెప్పుకుంటే చాలామంది. ఇలాంటి అన్ని సద్గుణాలు కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. వీరినే సత్పురుష సత్పురుష లక్షణాలు, సత్పురుషుడు అంటారు. కాబట్టి ఇలాంటి గుణాలన్నీ ఒకరిలో ఉన్నాయని మనకు అనుమానం వస్తుంది, కానీ అనుమానం ఏమక్కర్లేదు. లంకను జయించిన తర్వాత శ్రీరామచంద్రుడు తనకన్నా విభీషణుడు లంకా రాజ్యానికి అధిపతని అర్హత కలిగి ఉందని తన గెలిచినటువంటి రాజ్యాన్ని తృణప్రాయంగా గట్టి పరగ్గా ఇచ్చి తన్ని రాజ్యాభిషేకం పట్టాభిషేకం చేశాడు. అలాగే రావణుని యొక్క బ్రహ్మ తేజస్సుని, ఆయన తాలూకా శివభక్తిని, ఆయన యుద్ధ నిపుణతను శ్రీరామచంద్రుడు మురిసిపోయాడు. లక్ష్మణుడికి వారించాడు, దూషించకు నాయన, ఆయన బ్రహ్మ, ఆయన ఉన్న తెలివితేటలు చూడండి అన్నారు. ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు, శాస్త్రంలో యుద్ధంలో శ్రీరాముని మించిన వాడెవడు లేడు. కాబట్టి భారతదేశంలో జై శ్రీరామ్, శ్రీరాముడికి మించినటువంటి లేదు కనుక శ్రీరామ రాజ్యం ఏర్పాటు చేశారు. శ్రీరామ రాజ్యంలో అకాల మరణాలు లేవు, అందరికీ ఒకటే న్యాయం, ధర్మం, సత్యం. అదే మన భారతదేశం యొక్క గొప్పతనం. జై శ్రీరామ్ అంటే శ్రీరాముని యొక్క తత్వాన్ని, శ్రీరాము యొక్క లక్షణాన్ని అలవాటు చేసుకోవటం, అలవర్చుకోవటం అని చెప్పి మన తాలూకా లక్ష్యం. కాబట్టి ఇటువంటి సత్పురుష లక్షణాలు అందరిలో ఉన్నాయని నారద మహర్షి అడిగితే వాల్మీకి మహర్షి చెప్పారట, ఈ లక్షణాలన్నీ కూడా ఒక్క శ్రీరామచంద్రుడిలో ఉన్నాయని. కాబట్టి అంతటి శ్రీరామచంద్రుడు అఖండ భారతావని పరిపాలించి మనందరికీ ఆదర్శ పాపనయ్యాడు, పురుషోత్తముడయ్యాడు. కాబట్టి రామో విగ్రహాన్ ధర్మః అన్నారు. కాబట్టి అంతటి శ్రీరామచంద్రుని యొక్క దివ్య స్వరూపం చూస్తే చాలు మనలో ఉన్నటువంటి మలినాలు తొలగి మనలో ధైర్యము, సాహసము, సత్పురుష లక్షణాలన్నీ మనకు వస్తాయి. కాబట్టి ఇటువంటి వారు మన దేశంలో మన దేశాన్ని పరిపాలించి మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటి శ్రీరామచంద్రుని దివ్య చరణాలకు నమస్కరిస్తూ అందరూ కూడా ఇటువంటి సత్పురుష లక్షణాలు కలిగి ఉండాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ముండూరు, ఏలూరు జిల్లా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.